అరే మామ, నిన్ను జ్యోతి పెళ్లి తాజ్మహల్లో చేసుకోనా అండమాన్లో చేసుకోనా?
Hi, good morning.
Good morning. నువ్వు నేను జంట, మనిద్దరం కలిస్తే పంట.
దీనికి బాగా ఎక్స్ట్రాలు ఎక్కువయ్యాయి. ఏ జ్యోతి, నిన్ను రేపు చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
ఇప్పుడు నాకు పెళ్ళి ఏంటమ్మా?
నిన్న నువ్వేం చేసావు అన్నీ నేను చూశాను.
అమ్మా, నేను ఆ అబ్బాయిని లవ్ చేస్తున్నానమ్మా.
ఇదేం ఫారెన్ కాదు.
ఫారెన్ అంటే అసలు ఏంటమ్మా?
ఫారెన్ అంటే లండన్ ఒకటేనమ్మా.
ఒకరిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు కదమ్మా.
నాకు ఇదంతా అనవసరం. నేను చెప్పిన పెళ్లి చేసుకుంటే చేసుకో, లేదా బయటికి వెళ్ళిపో.
అమ్మా, నువ్వు కూడా మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకున్నావు. మరి ఇప్పుడు నానేడి వెళ్ళిపోయాడు కదా.
మా కూతురు ఇంక చచ్చిపోయింది అనుకుంటా, మా కూతురు ఇంక చచ్చిపోయింది అనుకుంటా.
జ్యోతి దీనికి ఇచ్చే. హా జ్యోతి చెప్పరా.
పవన్, నన్ను మా ఇంట్లో నుంచి పంపించారు, నువ్వు వచ్చి తీసుకొని వెళ్ళు.
ఓ అవునా అమ్మా, నీ కొడుకు ప్రయోజకుడు అయ్యాడమ్మా.
ఏం బాబు, జాబ్ ఏమైనా వచ్చిందా?
జ్యోతిని ఇంట్లోంచి పంపించారమ్మా, నేనే పెళ్లి చేసుకోలే.
కట్నం మింగింది.
నీకేం జాబ్ లేదు కదరా, ఎలా పోషిస్తావు?
ఆటో నడుపుతా, బియ్యం బస్తాలు వేస్తా, పేపర్లు వేస్తా, అయినా తను తింటే నేను తిన్నట్టేనమ్మా.
ఏంటిడు ఇంత కష్టాలు చేస్తున్నాడు?
ఎలాగోలో చావు, కన్న తర్వాత తప్పదు కదా. మా కోడలు జాగ్రత్త తీసుకురా.
పండగే.